నమస్తే అండి. మా తెనాలిలో పాత డిపో రోడ్లో ఎగ్జిబిషన్ పెట్టారు. మా ఫ్రెండ్స్ మేము కలిసి వెళ్ళాము. అయితే ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్ దగ్గర ఒక ఫోటో దిగాము. ఇక్కడేమో అవతార్ ఫోటోలు, అవతార్ దగ్గర కూడా కొన్ని ఫోటోలు దిగాము, పిల్లలతో బాగుంటుందిలే అని. ఇక్కడైతే మా మనవరాల్ని బుల్లెట్ ఎక్కించానండి. ఎందుకంటే బుల్లెట్ తోలాలని దానికి బాగా కోరికగా ఉంది. పెద్దది ఎటు కొనిలేం కాబట్టి చిన్నది కొనిచ్చాను బుల్లెట్. బుల్లెట్ ఎక్కి తను బాగా ఎంజాయ్ చేస్తూ ఉంది. అదేవిధంగా మా మనవడిని కూడా కారు ఎక్కించాను. వీడైతే కారు ఎక్కి ఒకటే ఏడుస్తున్నాడు. ఇదిగోండి వీడు మా మనవడు కారు ఎక్కి వీడికి భయం వేసిపోతుంది రౌండ్ తిరుగుతుంటే. అమ్మమ్మ నన్ను దించు, అమ్మమ్మ నన్ను దించు అని ఏడుస్తున్నాడు. సరేలే అని చెప్పి వాడిని దించేసాము. ఎంట్రన్స్ వెళ్ళటానికైతే 50 రూపాయలండి ఎంట్రన్స్ టికెట్. 3 సంవత్సరాల నుంచి 1 సంవత్సరం నుంచి 3 సంవత్సరాల లోపు పిల్లలకు లేదు టికెట్. 3 సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి 50 రూపాయలు టికెట్ ఫీజు. లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఏదన్నా కొనుక్కుంటే అక్కడ కట్టాలి. ఇక్కడైతే తాత్కాలికంగా తాజ్మహల్ ఒకటి ఏర్పాటు చేశారు. అది కూడా చాలా బాగుంది, చూడటానికి చాలా అందంగా ఉంది. వాటర్లో కూడా తిప్పటానికి కార్లు పెట్టారనమాట. వాటర్లో కూడా కార్లు ఉన్నాయి. అవంతా చాలా బాగుంది, పిల్లలకు ఆహ్లాదకరంగా చాలా బాగుంది. మా పిల్లలు అయితే ఎండాకాలం సెలవులకి ఇక్కడికి వచ్చారు కాబట్టి కొంచెం సరదాగా ఉంటుందని తీసుకెళ్ళి వీళ్ళని ఇలా తిప్పాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అప్పడం అండి. మెయిన్ అప్పడం బాగా కాలి ఎర్రగా కాలి నూనెలో వేసి తీసుకొని తింటా ఉంటే మామూలుగా ఉండదు. చూడండి ఇక్కడ నూనె ఎంత మసిలిపోయి మాడిపోయి నల్లగా ఉందో. మనం ఇంట్లో ఫ్రెష్గా వేసుకుని తినేదానికి ఇక్కడ దానికి చాలా తేడా ఉంటుంది. ఈ నూనె ఇంత నల్లగా ఉండటం వల్ల ఏమో ఈ అప్పడం ఇంత టేస్ట్ వచ్చింది. ఇక్కడైతే పానీపూరి రకరకాలు తినేవి పెట్టారు.